అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో ఇటీవల యాసిడ్ దాడిలో గాయపడ్డ గౌతమిని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిరణ్ కిషోర్ కుమార్ రెడ్డి పరామర్శించారు. బెంగళూరులో చికిత్స పొందుతున్న గౌతమిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. విచక్షణారహితంగా కత్తితో పొడిచి యాసిడ్ దాడికి పాల్పడ్డ నిందితుడు గణేష్ని కఠినంగా శిక్షించాలని పోలీసులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. బాధిత కుటుంబానికి సహాయ సహకారాలు అందజేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
నాకు ఈరోజు రిక్వైర్మెంట్ ఇస్తే టేక్ కేర్, ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఆ మనీ వరకు మేము చూస్తాం, ఇబ్బంది లేక. ఓకే, అదే మీరంతా చేయండి. మీకు ఎంత అయినా కూడా ఎక్స్పెండిచర్ don't worry about it. మేము అక్కడి నుంచి పంపించేస్తాను నేను. నా నేను పోతానే చేపించేస్తాను నేను. నాకు ఎల్ఓసి ఇస్తే కదా మీరు ముందు నాకు ఆ, ఎంత అవుతుంది అనేది మాకు ఇస్తే అది పంప ఆ పేషెంట్కి ఇచ్చేస్తే నాకు పంపిస్తారు. ఆ, నేను ఎట్లా అసెంబ్లీ ఉంది.
వాళ్ళ అమ్మ సెల్లు ఉండబట్టి వాళ్ళ నాయనకి ఫోన్ చేసింది సార్.
ఏ, దేవుడు.